హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన అడ్రస్ పాత మంగళగిరి మక్కా మసీద్ దగ్గరండి. అడ్రస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. పాత మంగళగిరిలోకి వచ్చేసి హుసేన్ కట్టని అడగండి, ఎవరైనా చెప్తారు. హుసేన్ కట్ట నుంచి కొంచెం ముందుకు వస్తే బోసుబొమ్మ సెంటర్ వస్తుంది. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మక్కా మసీద్ అండి. మక్కా మసీద్ పక్క రోడ్లోనే డిఎల్ ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే DL handlooms కూడా ఉంది. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్ అండి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేసేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL handlooms అయితే ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే చాలా మంది పెళ్లిళ్ళ సీజన్ అని చెప్పనేసి లెహెంగాస్ చేయమని అడుగుతున్నారు, అడల్ట్ సైజు. సో ఇది వచ్చేటప్పటికి మనకి లెహెంగా అనేది మనకి ఇట్లా శారీ పన్నా అయితే వస్తుందండి, చూడండి. సో కంప్లీట్ గా గోల్డ్ జరీ, మంచిగా కంచి బార్డర్ అండి. చూడండి బార్డర్ ఎంత నీట్ గా వచ్చిందో. అట్లాగే మనకి లెహెంగాలో ఆల్ ఓవర్ ఇట్లా బుటీస్ అయితే ఉంటాయి. ఇందులోనే మనకేంటంటే మనకి లెహెంగా మొత్తం కూడా త్రూ అవుట్ the lehenga ఈ బుటీస్ అయితే ఉంటాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి 1 మీటర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ అయితే ఉంటుంది. అది కూడా మనకి బోత్ సైడ్స్ బార్డర్ అనేది వస్తుంది. ఇది లెహెంగా లెంత్ వచ్చేటప్పటికి 3 మీటర్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ మనకి 1 మీటర్. అట్లాగే సేమ్ బ్లౌజ్ కలర్ ఓణి అయితే ఉంటుంది. ఇది ఓణి వచ్చేటప్పటికి 2.8 to 3 meters అయితే ఉంటుంది. సో ఇది ఓణి ప్లెయిన్ వస్తుంది. మనకి శారీలో ఎట్లా అయితే ఇట్లాగా మనకి పళ్ళులో వచ్చేటప్పటికి ఇట్లా గోల్డ్ జరీ ఎట్లా అయితే ఉంటుందో అట్లా అయితే ఉంటుంది. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి, 2700. ఈ కలర్స్ ఉన్నాయి, ఒక్కదాన్ని మించి ఒక్కటి ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది చూడండి, మనకి ఇట్లా బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే కలర్ ఓణి అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇది మనకి సెమీ పట్టులో అయితే వస్తుంది, ప్యూర్ పట్టు అయితే కాదు. ఇవే లెహంగాలు మనకి ప్యూర్ పట్టులో కావాలంటే 5-6 థౌజండ్ అయితే ఉంటుంది. సో ఇవేంటంటే వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో 2700కి అయితే వస్తుంది. చూడండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. కలర్స్ అయితే ఎగ్జాక్ట్లీ చాలా బాగా వచ్చాయి, మంచిగా గ్రాండ్గా ఉన్నాయండి. ఆల్ ఓవర్ మనకి ఇట్లా బుట్టి వచ్చేసింది. పళ్ళు అదే సారీ ఓణి వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ వచ్చింది. చక్కగా బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది కాబట్టి మగ్గం వర్క్స్ అయితే చేయించుకోవచ్చు. మనకి బార్డర్ వచ్చేటప్పటికి 16 ఇంచ్ బార్డర్ అయితే ఉంది. కంప్లీట్గా గోల్డ్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి. మంచి కలర్స్ అయితే చేయించేసాము. సో ఇదైతే చాలా లిమిటెడ్గా ఉంది స్టాక్. అన్నీ కూడా సింగిల్ పీసే ఉందండి, మల్టిపుల్స్ అయితే లేవు, సింగిల్సే ఉన్నాయి.
షాప్కి విజిట్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా వెంటనే షాప్కి అయితే రండి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ కోసం మన షాప్ని అయితే విజిట్ చేయండి. సో ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి న్యాచురల్ వేగన్ డై అంటాము. సో అదేంటంటే కంప్లీట్గా మనకి న్యాచురల్గా లీవ్స్ ఉంటాయి కదా, సో ఆ లీవ్స్ని ఏంటంటే ఇట్లాగా శారీ మీద పెట్టేసి దీని మీద లిక్విడ్ స్ప్రే చేస్తారు. సో కొంచెం టైం తర్వాత ఏమైందంటే ఆ లీఫ్లో ఉండే గ్రీన్ ఉంటుంది కదా, సో అదంతా కూడా ఇట్లా శారీకి వచ్చేస్తుంది. తర్వాత ఏం చేస్తామంటే దీన్ని బాయిలింగ్ చేసి ఇట్లా వాష్ చేసేస్తాము. సో శారీ అయితే మనకి ఇట్లా రెడీ అవుతుంది. సో ఇదంతా కూడా మనకి న్యాచురల్గా చేసిందండి. ఎగ్జాక్ట్ 100% ఇదంతా కూడా మనం తయారు చేయించింది, ఇదేది కూడా ప్రింట్ కాదు. సో ఇదేంటంటే మనకి శారీ వచ్చేటప్పటికి కంప్లీట్గా కాటన్, చాలా సాఫ్ట్ కాటన్ అండి. జరీ అనేది ఏమి ఉండదు. మనకి బోత్ సైడ్స్ ఏంటంటే ఇట్లాగా థ్రెడ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా బార్డర్లో ఉన్నట్టుగా మనకి లైన్స్ పళ్ళు అనేది ఉంటుంది. అట్లాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో శారీ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి న్యాచురల్ అండి. మొత్తం మనమైతే చేపిచ్చింది ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనము మోస్ట్లీ అన్నీ ఇది లైట్ కలర్స్ మీదే చేపించామండి. ఎందుకంటే డార్క్ కలర్స్ మీద ఇది కనిపించదు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ తీసుకొని అయితే చేపించేసాము. శారీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. కంప్లీట్గా అసలు న్యూ మోడల్ అండి, ఎక్కడా కూడా లేదు. సో మొత్తం కూడా ఏంటంటే న్యూ మోడల్. ఇలాంటి లేటెస్ట్ డిఫరెంట్ కలెక్షన్ కోసం మన DL Handlooms లేకపోతే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. మీరు ఇక్కడ చూస్తే అన్నీ కూడా లైట్ కలర్సే ఉన్నాయి. ఎందుకంటే మనకి లైట్ కలర్స్ మీదే ఈ లీఫ్ ప్రింట్ అనేది అయితే బాగా కనిపిస్తుందండి. సో డార్క్ కలర్స్ మీద అయితే కనిపించదు కాబట్టి అంతా కూడా కంప్లీట్ సమ్మర్ కాబట్టి జనరల్గా సమ్మర్లో చాలా మంది ఏంటంటే లైట్ కలర్సే ప్రిఫర్ చేస్తారు. సో అందులోనే చాలా యూనిక్గా వచ్చాయి స్క్రీన్ ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ ఇవేమీ కాకుండా ఇట్లా యూనిక్గా అయితే చేయించాము. ఇది కాస్ట్ మనకి 2200 అయితే పడుతుంది. సో మీకు ఇంకేమన్నా శారీస్ మాకు ఇట్లా కస్టమైజేషన్ కావాలన్నా కూడా ఈ మోడల్లో అయితే మనం కస్టమైజేషన్ అయితే చేయిస్తాము. సో ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అండి, Mangalagiri Pattu తెలుసు కదా. సో పట్టులో 150 బార్డర్లోనే ఇట్లాగా ఇక్కత్ ప్యాచ్ అండి. 150 బార్డర్ ఇట్లా ఉంటుంది. సో దానిపైన సేమ్ అంతే లెంత్లో ఇదేంటంటే ఇక్కత్ పట్టు ఫ్యాబ్రిక్ అండి, సిల్క్ ఫ్యాబ్రిక్ అది. మనం ఇట్లాగా బోత్ సైడ్స్ అయితే చేపించేసాము. సో పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా 3 సైడ్స్ అయితే ఉంటుంది.
పళ్ళు మనకి అట్లాగే లైన్స్ పళ్ళు వచ్చింది. అట్లా శారీ అంతా మనకి ప్లెయిన్ శారీ వస్తుంది. బోత్ సైడ్స్ ఇట్లా ప్యాచ్ వర్క్ అనేది ఉంది. ఇందులో మనకేంటంటే రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. సో ఇంకా మేమేం చేసామంటే ఎక్స్ట్రాగా 1 మీటర్ అయితే ఇచ్చామండి. ఈ బ్లౌజ్ ఏదైతే ప్యాచ్కి అక్కడ యూజ్ చేసామో అదే బ్లౌజ్ 1 మీటర్ అయితే పెట్టేసాము. సో ఇదే కాస్ట్ మనకి 4000 అయితే పడుతుంది. సో ఇవేంటంటే అంతకు ముందు కూడా చేసాము. సో చాలామంది ఏంటంటే మళ్ళీ రీస్టాక్ చేయండి, కొత్త కలర్స్ అంటున్నారు. సో ఇవన్నీ కూడా చేయించేసామండి. చాలా బాగున్నాయి, లేటెస్ట్ కలెక్షన్ ఇదంతా కూడా. సో అన్నీ ఈ వీడియోలో మాత్రం మొత్తం అంతా డిఫరెంట్ మోడల్సే చూపించాను. సో ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మంచి మంచి డై, ఈ లీఫ్ డై కూడా అది కూడా చూపించాను, చాలా బాగుంది, మంచి హిట్ మోడల్ అండి. సో తర్వాత ఇదేంటంటే ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో టైం లేక కొంచెం గ్యాప్ వచ్చిందండి వీటి పెట్టడానికి. సో ఈసారి ఏంటంటే 40 to 50 saris అయితే రెడీ చేయించేసాము. సో అన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్కి అయితే బుక్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ప్లెయిన్ శారీసా అనుకునే వాళ్ళకి ఏంటంటే ఈ ప్యాచ్ శారీస్ ఏంటంటే చాలా యూనిక్గా ఉన్నాయి. ఇదే కాదు మన దగ్గర ఏంటంటే ఈ ఇక్కత్ ప్యాచే కాకుండా మనం కలంకారీ ప్యాచ్ కూడా చేసాము. అది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేసాము. సో ఇది కాస్ట్ మనకి 4000 అయితే పడుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా సెట్ అయ్యాయండి. ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాం.